ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. న్యాయాధిపతుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయం కూడా ఎలా ప్రారంభించబడుతుందో మీరు చూడండి. ఇజ్రాయేళ్లకు రాజు లేని దినములలో లేవీయుడైన ఒకడు ఎఫ్రాయిమీయుల మన్యపు ఉత్తర భాగమున పరదేశిగా నివసించుచుండెను. అతడు యూదా బెత్లెహేములో నుండి ఒక స్త్రీని తనకు ఉపపత్నిగా తెచ్చుకొనగా, అతని ఉపపత్ని అతన్ని విడిచి ఒకనితో వ్యభిచరించి యూదా బెత్లెహేములోని తన తండ్రి ఇంటికి పోయి అక్కడ నాలుగు నెలలుండెను. ఆమెతో ప్రేమగా మాట్లాడి ఆమెను తిరిగి తెచ్చు తెచ్చుకొనుటకై ఆమె పెనిమిటి లేచి తన దాసుని రెండు గాడిదలు తీసుకుని ఆమె యొద్దకు వెళ్ళగా, ఇక్కడ లేవీయుడు ఒకడు కనపడుతున్నాడు. అతడు బెత్లెహేమునకు వెళ్ళి తనకు ఉపపత్నిగా ఉండేదానికి ఒక స్త్రీని తీసుకొస్తున్నాడట. ఈ అధ్యాయం అంతా మనం గమనిస్తే ఈ అధ్యాయంలో చక్కగా ప్రవర్తించేవారు ఒక్కరు కూడా మనకు కనపడడం లేదు. దానికి ఒక మూల కారణం ఉంది. ప్రారంభ వచనంలోనే మనం చూసాం కదా, ఆ దినములలో రాజు లేడు. యాజకుడుగా ఉండే ఇతనికి ఉపపత్ని దేని కొరకు? సాధారణమైనటువంటి వ్యక్తుల్లాగా ప్రవర్తించడ ప్రవర్తించటానికి ఇతడు ఎవరు? ఇతడు ఒక లేవీయుడు, యాజకుడిగా ఉండదగిన వాడు కదా. అయితే తాను తెచ్చుకున్నటువంటి స్త్రీ చేసినటువంటి మోసం చూడండి. తనకు ఉపపత్నిగా ఉండాల్సినటువంటి ఈ స్త్రీ అతన్ని మోసం చేసి వేరొకరితో వ్యభిచరించి, ఇక వారి మధ్యలో వచ్చిన ఆ తగాదా, గొడవ లేదా ఆ పాపాన్ని బట్టి తండ్రి ఇంటికి వెళ్ళిపోయి అక్కడ నాలుగు మాసాలు అక్కడే ఉండిపోయింది. అయినా ఈ లేవీయుడు ఆమెతో ప్రేమగా మాట్లాడి తిరిగి తన ఇంటికి తెచ్చుకునేదానికి ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఇక అతని మామ అల్లునికి ఆతిథ్యపు మర్యాదలు చేసి రెండు దినాలు అక్కడే ఉంచుకొని మూడవ దినాన తను ప్రయాణం మొదలు పెడుతున్నప్పుడు మళ్ళీ బ్రతిమిలాడి, నాలుగో దినాన ప్రయాణం మొదలు పెడుతున్నప్పుడు మళ్ళీ బలవంతంగా ఆపి, ఇలాగా విసుగు పుట్టించేంత వరకు అతడు ఆపాడు. పదవచనం మనం చూస్తే తిరిగి ప్రొద్దుగుంకుతోంది, ఇక ఇప్పుడు కూడా నువ్వు ఇక్కడ సేద తీరి రేపటి దినాన్ని వెళ్ళవచ్చు అంటే అప్పటికే చాలా దినాలు ఆపేశాడు కదా. విసుగుతోనో కోపంతోనో ఇక కుదరదని తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు తన భార్యను తీసుకొని. అలా వాళ్ళు ప్రయాణం కొనసాగిస్తుండగా యెబూసునకు సమీపించినప్పుడు ఈ పట్టణంలో ప్రవేశించి దీనిలో బస చేద్దామని ఆ దాసులు యజమానితో చెప్పారు. అయితే ఇజ్రాయెల్ కాని అన్యుని పట్టణంలో మనం ప్రవేశించకూడదు, అక్కడ మనము నివసించకూడదు అని ఇంకా ప్రయాణాన్ని కొనసాగిద్దామని చెప్పి గిబియా వరకు ప్రయాణం చేశారు. గిబియాకు వచ్చే సమయానికి మరి చీకటి పడు పడుతూ ఉండగా ఇక ప్రయాణం సాగదు కదా, చేయడం కూడా మంచిది కాదని ఆ గిబియాలో ఆ రాత్రి గడిపేదానికి వారు వెళ్ళారు. అయితే గిబియాలో ఎవరు కూడా వారికి ఆతిథ్యం ఇవ్వలేదు. అలా వీధిలో ఉండిపోయారు. ఈలోపే ఒక వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి చూసి మరి వారిని పరామర్శించి వారిని తన ఇంట చేర్చుకున్నాడు. ఇక్కడే ఒక ప్రాముఖ్యమైన భయంకరమైనటువంటి విషయాన్ని మనము చూడాలి. అంటే మెన్ ఆఫ్ గిబియా, ఈ గిబియాలో ఉన్నటువంటి మనుషులు బెన్యామీనీయులు. మీరు ఈ అధ్యాయంలోని ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు గమనించండి. ఆ రాత్రి బస చేస్తున్నటువంటి ఆ ఇంట వారు అన్నపానములు పుచ్చుకొని సంతోషిస్తుండగా ఆ ఊరిలో కొందరు పోకిరీలు ఆ ఇల్లు చుట్టుకొని తలుపు కొట్టి, నీ ఇంటికి వచ్చిన మనుష్యుని మేము ఎరుగునట్లు అతని బయటికి తెమ్మని ఇంటి యజమానుడైన ఆ ముసలివానితో అనగా, ఈ గిబియా మనుష్యులు నీ ఇంటికి వచ్చిన మనుష్యునితో మేము కూడినట్లుగా అతన్ని బయటికి తీసుకురమ్మని దొమ్మిగా అల్లరి మోక ఆ ఇంటి మీదకి వచ్చారు. ఇలా చదువుతుండగా మనందరికీ జ్ఞాపకం వచ్చే అంశం ఒకటి ఉంది. అది మర్చిపోయేటువంటి సందర్భం కాదు కదా. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనంలో సొదొమ మనుష్యులు ఏ విధంగా దొమ్మిగా లోతు ఇంటి మీదకి వచ్చి గొడవ చేశారో మనం చూసాం. ఈ గిబియా వారు కూడా వారిని అనుసరిస్తున్నారు లేదా వారిని మించిన వారని చెప్పాలి. హోషేయ ప్రవక్త అంటాడు తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో, గిబియాలో చెడు కార్యములు జరిగిన నాడు జనులు దుర్మార్గులైనట్లు వారు బహు దుర్మార్గులైరి, యెహోవా వారి దోషమును జ్ఞాపకం చేసుకొనుచున్నాడు, వారి పాపములకై ఆయన వారిని వారికి శిక్ష విధించును. అయినా పాపం చేస్తే, తప్పిదం చేస్తే మాదిరిగా చూపించేంత భయంకరంగా వీళ్ళు పాపం చేస్తున్నారు. క్రొత్త నిబంధన కాలంలో కూడా చాలా ఆ జాగ్రత్తగా గమనిస్తే రోమీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు ఆ సంఘానికి హెచ్చరిక చేస్తూ, తుచ్చమైనటువంటి అభిలాషకు దేవుడే వారిని అప్పగించాడు, స్వాభావికమైనటువంటి ధర్మమును విడిచిపెట్టి స్త్రీలు స్త్రీలతో, పురుషులు పురుషులతో కామ వికార చేష్టలు చేస్తున్నారు. వారు మనసులో దేవునికి చోటు ఇయ్యలేదు గనక చేయరాని కార్యములకు ఆ దేవుడు వారిని అప్పగించాడు, అలాగ వారు భ్రష్టులైపోయారని హెచ్చరిక చేస్తున్నాడు కదా. అయితే ఈ గిబియా మనుషులు ఆ ముసలివాడి ఇంటి మీదకి వచ్చి బలవంతంగా ఆ లేవీని యొక్క ఉపపత్నిని బయటికి లాక్కొని రాత్రంతా మనుషులు ఆమెను చెరిపేశారు. ఉదయం లేచి చూసేసరికి ఆ లేవీని యొక్క ఉపపత్ని చచ్చిపోయి పడి ఉంది అక్కడ. తాను ఒంటరిగా ఉన్నాడు గనక తిరగబడే స్వభావం లేక ఇక చచ్చిపోయినటువంటి తన భార్య యొక్క శరీరాన్ని గాడిద మీద వేసుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇతడు చేసిన పని మీరు గమనించండి. చనిపోయిన తన భార్యను పన్నెండు భాగాలుగా, పన్నెండు ముక్కలుగా కోసాడు. కోసి ఇజ్రాయేల్ ప్రజలకు నలుదిక్కులకు వాటిని పంపాడు. ఈ అనుభవాన్ని చూస్తున్నప్పుడు కూడా సమూయేలు మొదటి గ్రంథంలో పదకొండవ అధ్యాయంలో సౌలు చేసినటువంటి పని ఒకటి జ్ఞాపకం వస్తుంది. అక్కడ అమ్మోనీయుడైనటువంటి నాహా నాహాషు అనేవాడు యాబేష్గిలాదుకు ఎదురుగా ఉన్నప్పుడు యాబేషు వారందరూ మేము నీకు సేవ చేస్తాము, మాతో నిబంధన చేయమని నాహాషుతో చెప్పగా, ఇజ్రా ఇజ్రాయిల్ అందరి మీదికి నింద తెచ్చినట్లుగా మీ అందరి కుడి కన్నులో ఊడదీస్తానని అతడు హెచ్చరిక చేస్తున్నాడు.
అయితే యాబేషు పెద్దలు, మేము ఇజ్రాయెల్ అందరి దగ్గరికి వర్తమానం పంపి, దూతల్ని పంపి సహాయం చేసి ఎవడైనా యుద్ధం చేస్తాడేమో మేము కనుక్కుంటాం, మమ్మల్ని రక్షించేదానికి, లేకపోతే నీతో మేము ఒక నిబంధన చేస్తామని వాళ్ళు చెప్తున్నప్పుడు, వర్తమానం తీసుకెళ్ళి ఇజ్రాయెల్ అందరికీ తెలిపినప్పుడు ప్రజలు ఏడుస్తున్నారు. అక్కడ సౌలు మనకు కనబడతాడు, పొలము నుండి పశువులను తోలుకొని వచ్చుచు జనములు ఏడ్చడానికి గల హేతువేమని అడిగి తెలుసుకొని మిక్కిలి ఆవేశంతో తన కాడి ఎడ్లను తీసుకొని వాటిని మొక్కలుగా చేసి అతడు కూడా ఈ విధంగా ఇజ్రాయెల్ అందరికీ వాటిని పంపుతాడు. వర్తమానం ఏం పంపిస్తున్నాడు? సమూయేలు పక్షాన సౌలు పక్షాన యుద్ధం చేయటానికి రాని వాని ప్రతి ఎడ్లను కూడా ఇలాగే చేస్తానని వర్తమానం. అయితే అక్కడ ఉన్నటువంటి ఆవేశం వెనుక యెహోవా ఆత్మ పనిచేసింది. ఇక్కడ ఇతడు చేసినటువంటి పని ద్వారా ఇజ్రాయెల్ గోత్రముల మధ్యలోని ఒక సివిల్ వార్, అనవసరమైన యుద్ధాలు బయలుదేరి అనేకులు నశించడానికి కారణమైంది. ఇతడేమో యాజకుడై ఉండి మరొక ఉపపత్నిని తెచ్చుకుంటాడు. ఆమెమో ఇతనికి మోసం చేసి ఒకంత వ్యభిచారం చేస్తుంది. గిబియా వారేమో ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించి ఆమెను చీల్చి చంపేస్తారు. అతడు తన భార్యను ముక్కలుగా చేసి ఇజ్రాయెల్ అందరికీ పంపిన కారణంగా మీరు ఇరవయో అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, అంత ఇజ్రాయెల్ అందరూ బయలుదేరి దాను మొదలుకొని బెయేర్షెబా వరకు, గిలాదు దేశం వరకును వారి సమాజము ఏక మనస్సు కలిగి మిస్పాలో యెహోవా సన్నిధిని కూడారు. ఐగుప్తుల నుంచి బయటకు వచ్చిన దినము నుండి ఈ దినం వరకు ఇటువంటి కార్యము ఎక్కడా వినలేదు, చూడలేదు. దీనికి కారణం ఏంటి, మనం మాట్లాడాలి, ఈ విషయం యోచించాలని పెద్దలందరూ గుమిగూడుతున్నారు. ఆ తర్వాత జరిగినటువంటి ఆ యుద్ధం గురించి ఇరవయో అధ్యాయం మనం ధ్యానం చేద్దాం. అయితే ఈ పాఠంలో నేను ముగింపుగా ఒక మాట మీకు జ్ఞాపకం చేద్దామని ఇష్టపడుతున్నాను. అదేంటంటే సామెతల గ్రంథం మూడవ అధ్యాయంలో ఐదు ఆరు వచనాలు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకోవాలి. ఎప్పుడైతే దేవుని యొక్క అజమాయిషి, దేవుని అధికారము, దేవుని యొక్క ఆ భయము మనలో ఉండదో, ఇదిగో ఈ అధ్యాయంలో ఏ ఒక్కరూ చక్కగా ప్రవర్తించలేదే. ఎందుకంటే ప్రతివాడు తన ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు. కారణం వానికి రాజు లేడు. మంచిది మనలో ఏది లేదని పౌలు కూడా చెబుతున్నాడు కనుక, ఇక ఇన్ని ఉదాహరణలు విన్న తర్వాత మన మీద ఆ యేసుక్రీస్తు ప్రభువుగా ఉండ ఉండకపోతే మనం సరిగా ప్రవర్తించలేమని అర్థమైంది గనక, స్నేహితునిగా, తండ్రిగా, రాజుగా, అధికారిగా మనపైన ఆయనను ప్రతిష్ఠించుకొని ఆయనకు అన్ని విషయాల్లో లోబడుతూ ఆయన సర్వాధికారమును ఒప్పుకొందుముగాక. యెహోవాయే దేవుడని తెలుసుకొని మనము ఆయన ప్రజలముగా, ఆయన మేపు గొర్రెలముగా జీవితకాలం అంతయు కొనసాగుదుముగాక. God bless you. God bless you.